Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వాల్ ఫిల్మ్ Kalkiకి నిన్నటితో 20 రోజుల రన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది భయ్య. అయితే Kalki మూవీ 20వ రోజు 19వ రోజుకు మించి ఎక్కువ కలెక్షన్స్ రాబట్టింది భయ్య. మరి 19వ రోజు 10 కోట్ల వరకు గ్రాస్ వస్తే నిన్న 20వ రోజు 12 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది భయ్య. ఇక హిందీలో అయితే ఒక దంపుడు సృష్టిస్తుంది భయ్య. ఇక బాక్స్ ఆఫీస్ని అల్లాడించేస్తున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్, కన్సిస్టెన్సీ చూపిస్తున్నాడు భయ్య. ఇక 19వ రోజు 3 కోట్ల నెట్ వస్తే హిందీలో నిన్న 20వ రోజు 3.5 కోట్ల వరకు నెట్ వచ్చింది. ఈ విధంగా ఓవరాల్గా భయ్య 6 కోట్ల వరకు షేర్, 12 కోట్ల వరకు గ్రాస్ అనేది 20వ రోజు వచ్చింది. మరి నిన్న 20వ రోజు భయ్య ఈ Kalki మూవీ చాలా Records అనేవి బద్దలు కొట్టింది. ఆ Records ఒక్కొక్కటి చెప్తాను, లాస్ట్ వరకు చూడండి భయ్య. మరి ఇప్పటి వరకు ఈ Kalki మూవీ 520 కోట్ల వరకు షేర్ అనేది రాబట్టింది. మరి ఒక హీరో, ఇండియాలో ఒక హీరో 500 కోట్ల పైన షేర్ రాబట్టిన రెండు సినిమాలు ఉన్న ఒకే ఒక హీరో అంటే రెబల్ స్టార్ ప్రభాస్ భయ్య. ఇక 20 రోజులకి అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సినిమా లిస్ట్ తీసుకుంటే బాహుబలి 2 ఫస్ట్ ప్లేస్లో ఉంది భయ్య. 20 రోజులకి బాహుబలి 2 1460 కోట్లు రాబట్టింది. ఇక తర్వాత సెకండ్ ప్లేస్లో మొన్నటి వరకు త్రిబుల్ ఆర్ ఉండేది భయ్య. మరి త్రిబుల్ ఆర్ మూవీ 20 రోజులకి 1060 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది. దాంతో టాప్ 2 ప్లేస్లో ఎస్ఎస్ఆర్ రాజమౌళి డైరెక్ట్ చేసిన రెండు సినిమాలు ఉండటం వల్ల నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్స్గా అందరూ చెప్తూ వచ్చేవారు. అయితే ఇప్పుడు త్రిబుల్ ఆర్ను బద్దలుకొట్టి 20 రోజులకి అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సినిమాగా Kalki అయితే నిలిచింది భయ్య. మరి 20 రోజులకి Kalki మూవీ 1118 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది. ఆ విధంగా థర్డ్ నుండి సెకండ్ ప్లేస్కి ఎగబాకిందనమాట. మరి 20 రోజులకి అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన ఇండియన్ సినిమా లిస్ట్లో బాహుబలి 2 ఫస్ట్ ప్లేస్లో ఉంటే అందులో hero rebel star Prabhas, second ప్లేస్లో Kalki ఉంది, అందులో హీరో రెబల్ స్టార్ ప్రభాస్. కాబట్టి ఇప్పటి నుండి నాన్ ఎస్ఎస్ఆర్ Records కాదు, నాన్ ప్రభాస్ Records అనేవి చెప్పాలన్నమాట. ఇక థర్డ్ ప్లేస్లో 1060 కోట్లతో త్రిబుల్ ఆర్ ఉంటే భయ్య, కేజీఎఫ్ 2 20 రోజులకి 1050 కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది. ఇక ఆ తర్వాత జవాన్ 20 రోజులకి 1010 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది అనమాట. అయితే జవాన్ మూవీ భయ్య లైఫ్ టైంలో 1150 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది. మరి 1150 కోట్ల గ్రాస్ మార్క్ అనేది ఈ వీకెండ్కే ఈ Kalki అయితే బద్దలు కొట్టేస్తుంది భయ్య. దానికంటే ముందే హెచ్చరికగా ఆల్రెడీ జవాన్ యొక్క ఒక లైఫ్ టైం కలెక్షన్స్ని బద్దలు కొట్టేస్తుంది భయ్య ఈ Kalki. అదేమిటంటే జవాన్ మూవీకి లైఫ్ టైంలో బుక్ my షోలో 12.01 మిలియన్ల టికెట్స్ అనేవి బుక్ అయితే Kalki మూవీకి కేవలం 20 రోజులకి 12.02 మిలియన్ల టికెట్స్ అనేవి బుక్ అయ్యాయి. ఆ విధంగా ఒక రికార్డ్ని, ఒక లైఫ్ టైం జవాన్ రికార్డ్ని Kalki ఇప్పటికే బద్దలు కొట్టేసింది. ఇక ఈ వీకెండ్ అయ్యేసరికి లైఫ్ టైంలో జవాన్ రాబట్టిన 1150 కోట్ల రికార్డును కూడా బద్దలు కొట్టేస్తుంది భయ్య Kalki. ఇప్పటికే 1050 కోట్లతో ఉన్న పఠాన్ యొక్క రికార్డుని బద్దలు కొట్టేసింది ఈ Kalki మూవీ.
మరి 1100 గ్రాస్ రాబట్టినట్టుగా పోస్టర్ అయితే, అఫీషియల్ పోస్టర్ అయితే ఇంకా రాలేదు భయ్య, రావాలి. ఆ పోస్టర్ కోసం అయితే నేనైతే ఈగర్లీ వెయిటింగ్ భయ్యా. మరి మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి genuine and latest updates miss అవ్వకూడదంటే భయ్యా మన ఛానల్ వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.